Welcome to Prakash Anna app. ఈరోజు మనం డిఎస్సిలో మనకి ప్రాబబిలిటీ అంటే సంభావ్యత చాప్టర్ చెప్పుకుందాం. ఈ సంభావ్యత అనేది ఎయిత్ మరియు టెన్త్లో ఉంది. సో కాబట్టి రెండు క్లాసుల నుంచి మనం ప్రిపేర్ అవ్వాల్సింది సంభావ్యత, ప్రాబబిలిటీ. సో మనకి ఒకటి కానీ రెండు కానీ రావడానికి అవకాశం ఉంది బిట్స్. సో కాబట్టి దీంట్లో సంభావ్యత అంటే ఏంటి? సంభావ్యత is equal to అనుకూలించే ఘటనల సంఖ్య డివైడెడ్ బై మొత్తం ఘటనల సంఖ్య. Probability is equal to probability of E is equal ఈకు అనుకూలించే పర్యవసానాల సంఖ్య. ఈ రెండు ఒకటే, ఏదైనా ఒకటే. సాధ్యపడు మొత్తం పర్యవసానాల సంఖ్య, ఘటనలు పర్యవసానాలు అంటారన్నమాట. ఓకేనా? ప్రాబబిలిటీ is equal formula ఇది, number of E is equal to number of S. ఓకేనా? ఈ అంటే ఏంటి? ఈ అంటే ఈవెంట్, ఈవెంట్ అంటే ఘటన. చూడండి, ఇలాగే ఎస్ అంటే శాంపిల్ స్పేస్. శాంపిల్ స్పేస్ అంటే ప్రయోగం చేసినప్పుడు సంభవించే ఫలితాల అన్నిటితో ఏర్పడే సమితి ఎస్ని శాంపిల్ స్పేస్ అంటారు. శాంపిల్ స్పేస్ అంటే మనం ఒక ప్రయోగం చేసినప్పుడు ఏర్పడే మొత్తం ఘటనలు, మొత్తం ఘటనల సంఖ్య అన్నమాట. ఘటన అంటే శాంపిల్ స్పేస్ యొక్క ప్రతి ఉపసమితిని ఘటన అంటారు. ఓకేనా? సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది రెండు పాయింట్లు. ఇక్కడ ఫార్ములా ఏంటంటే probability is equal to number of E by number of S. Number of E అంటే ఏంటంటే మనం ఒక ప్రయోగం చేసినప్పుడు ఏర్పడే అనుకూలించే ఘటనల సంఖ్య, పర్యవసానాల సంఖ్య, అనుకూలించే పర్యవసానాల సంఖ్య డివైడెడ్ బై మొత్తం పర్యవసానాల సంఖ్య లేదా మొత్తం ఘటనల సంఖ్య అంటారు. సో మనం గుర్తుపెట్టుకోండి, probability is equal number of E by number of S. ఎలా చేయాలో ఈజీగా మనం చేద్దాం. మనకి డిఎస్సి కాబట్టి ప్రతిదీ మనం రాసుకోవాలి. సో ఇవంతా నోట్స్ రాసుకోండి మీరు. ఎందుకని శాంపిల్ స్పేస్ అంటే ఏంటి, ఈవెంట్ అంటే ఏంటి, ప్రాబబిలిటీ అంటే ఏంటి. ప్రాబబిలిటీకి మనకి రెండు ఫార్ములాస్, అంటే ఒకటే రెండు కొన్ని వర్డ్స్ మార్చాడు, ఘటనలు అని పెట్టాడు. ఇంగ్లీష్లో అయితే ఏమవుతుంది చూడండి, probability is equal to number of, చూడండి, number of favourable outcomes. Probability is equal to number of favourable outcomes divided by total. తర్వాత ఏమవుతుంది మనకి టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ ఇంగ్లీష్లో అయితే. సో మనకి తెలుగులోనే ఇస్తున్నాడు కాబట్టి ఈ మొత్తం మీరు రాసుకోండి. శాంపిల్ స్పేస్ అంటే ఏంటి, ఈవెంట్ ఘటన అంటే ఏంటి, సంభావ్యత అంటే ఏంటి. మనకి ఫార్ములా అయితే ఇది, number of E is equal probability is equal number of E by number of S. ఓకేనా? ఇప్పుడు మనం ప్రాబ్లమ్స్ ఎలా ఇస్తాడో అన్నీ చేసుకుంటూ వెళ్దాం. ఓకేనా? ఓకే చూడండి, నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. మనం చూడండి, మనకి ప్రాబబిలిటీలో ఎయిత్ క్లాస్ ప్రాబ్లం, ఎయిత్ టెన్త్లో మాత్రమే ప్రాబబిలిటీ సంభావ్యత అనే చాప్టర్ ఉంది. సో కాబట్టి దీన్ని మనం ఈజీగా ఎలా చేయాలో అన్ని ప్రాబ్లమ్స్ చేద్దాం. ఎయిత్ క్లాస్లో ఉన్నవి, టెన్త్ క్లాస్లో ఉన్నవి అన్ని ప్రాబ్లమ్స్ని నీట్గా మనం అన్ని చేసుకుంటూ వెళ్దాం. చూడండి, ఇక్కడ ఏమవుతుందంటే ఒక నాణ్యాన్ని ఎగరవేసినప్పుడు ఒక నాణ్యాన్ని ఎగరవేసినప్పుడు బొరుసు పడే సంభావ్యత ఎంత అని అడుగుతాం. టైల్ పడాలి, బొరుసు అచ్చు అంటారు కదా, అది బొరుసు పడే సంభావ్యత ఎంత, హెడ్ అండ్ ట్రైల్ అంటాం కదా, ఇక్కడ టైల్ పడాలి. సో ఇది ఒక నాణ్యాన్ని ఎగరవేసినప్పుడు గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా ఉంటుంది ఇది. మనం ఫస్ట్ ప్రాబ్లమ్స్ నుంచి చేసుకెళ్తే ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ మనకి సంభావ్యత అనే దానికి ఫార్ములా ఏం చెప్పారంటే probability is equal to probability is equal to number of E by number of S. ఇది number of E by number of S. E అంటే ఈవెంట్స్, ఘటనలు, ఎస్ అంటే శాంపిల్ స్పేస్, మొత్తం ఘటనలు. ఓకేనా? సరే చూడండి, ఇక్కడ అయితే ఇక్కడ ఏమవుతుంటాడు, నాకు బొరుసు కావాలి, బొమ్మ బొరుసులు ఏమి వస్తాయి. ఒక నేను నాణ్యాన్ని ఎగరవేసినప్పుడు, నేను ఇట్లా ఒక నాణ్యాన్ని పైకి ఎగరవేసినప్పుడు బొరుసు పట్టడానికి అవకాశాలు ఎన్ని నాకు? చూడండి, number of E is equal to, జాగ్రత్త చూడండి, number of E is equal to నేను ఇట్లా పైకి ఎగరవేసినప్పుడు బొరుసు అంటే టైల్, ఒక్క ఛాన్సే ఉంది నాకు. పైకి ఎగరేసినప్పుడు ఒకసారి బొమ్మ కానీ ఒకసారి అచ్చు కానీ పడుతుంది బొరుసు. ఓకేనా? సో నెంబర్ ఆఫ్ ఎస్ అంటే మొత్తం ఘటనలు. నాకు ఎన్ని ఛాన్స్ ఉంది ఇక్కడ? రెండు ఛాన్స్ ఉంది. ఒక హెడ్ పడవచ్చు ఒకసారి, ఇంకోసారి టైల్ పడవచ్చు, రెండు సార్లు ఛాన్సెస్ ఉంది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నెంబర్ ఆఫ్ ఎస్ రాసేటప్పుడు చాలా ఈజీగా రాసేయచ్చు. ఎలా రాయొచ్చు అంటే number of S is equal to sample space అంటాం కదా. నెంబర్ ఆఫ్ ఎస్ రాసేటప్పుడు ఈజీ మెథడ్ ఏంటంటే మనం ఏది పైకి ఎగరేస్తాం, మనం ఎగరేసేటువంటి కాయిన్, కాయిన్కి ఎన్ని సైడ్స్ ఉన్నాయి? టూ సైడ్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. Two sides to the power of ఎన్ని కాయిన్స్ అంటే one coin, that is equal to to the power of one అంటే టూ. సో ఇది ఇది టూ అంటే number of S is equal to two, number of E is equal to one. చూసుకోండి, ఈ అంటే ఘటనలు. నేను ఒక కాయిన్ని పైకి ఎగరవేసినప్పుడు బొరుసు పడటానికి, అచ్చు పడటానికి, టెయిల్ పడటానికి సంభావ్య ఎన్ని అవకాశాలు ఉన్నాయి అంటే ఒక్క అవకాశమే ఉంది. అలా కాకుండా నెంబర్ ఆఫ్ ఎస్ అంటే మొత్తం ఘటనలు అంటే రెండు. చెప్పాను కదా, నెంబర్ ఆఫ్ ఎస్ని మనం చెయ్య అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. నెంబర్ ఆఫ్ ఎస్ ఇలా వేసేయచ్చు. Number of S is equal to కాయిన్కి two sides ఉంటాయి, two to the power of ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని, వన్ కాయిన్ కాబట్టి one, two to the power of one అంటే టూ. సో ఇక్కడ చూడండి, ఇక్కడ probability is equal to number of E, number of E అంటే one, one divided by number of S two.
సో ఇక్కడ వన్ బై టూ. మీరు ఏం కంగారు పడొద్దు దీంట్లో, చాలా ఈజీ, చాలా ఈజీగా చేసేయచ్చు. So option A, so answer is option A. అంటే బొరుసు పడడానికి సంభావ్యత ఎంత అంటే వన్ బై టూ. ఓకేనా? బొరుసు పడడానికి ఘటనలు డివైడెడ్ బై మొత్తం ఘటనలు. ఈ ఘటనలని ఈ సంభావ్యత అని కొంచెం కొత్త వర్డ్స్ కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఏముండదు, చాలా ఈజీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Number of E divided by number of S. Number of S అనేది డైరెక్ట్గా మీరు షార్ట్ కట్ మెథడ్లో వేసేయచ్చు. ఇది నెంబర్ ఆఫ్ ఎస్ అనేది మనం దేనికైనా వేసేయచ్చు. డైస్ ఇచ్చినా వేయచ్చు, రెండు కాయిన్స్ ఇచ్చినా మూడు కాయిన్స్ ఇచ్చినా కానీ ఈజీగా వేసేయచ్చు. ఎందుకని నెంబర్ ఆఫ్ ఎస్ అనేది ఒకవేళ టూ కాయిన్స్ ఇచ్చాడు అనుకోండి, కాయిన్కి ఉండేది two sides, to the power of two coins, two to the power of two అంటే ఫోర్ అనమాట. అట్లా కాకుండా మూడు కాయిన్స్ ఇచ్చాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది two to the power of three. So మనం ఈ ఎస్ అనేది మనం చేయవసరం లేదు, ఎందుకంటే మనకి ఆప్షన్సే కాబట్టి మనకి స్టెప్స్ రాయవసరం లేదు కాబట్టి నెంబర్ ఆఫ్ ఎస్ అనేది షార్ట్ కట్ మెథడ్లో చేసేయచ్చు. నెంబర్ ఆఫ్ ఈ ఒకటే మనం కనుక్కోవాలి. నెంబర్ ఆఫ్ ఈ కనుక్కుంటే సంభావ్యత వచ్చేసింది. సంభావ్యత is equal one by two. So option A అనమాట. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ ఎయిత్ క్లాస్ బిట్ ఏమంటాడంటే రెండు నాణ్యాలను ఒకేసారి ఎగరవేసినప్పుడు సాధ్యమయ్యే పర్యవసానాల సంఖ్య. సాధ్యమయ్యే అంటే మొత్తము, అంటే నెంబర్ ఆఫ్ ఎస్ కనుక్కోవాలి మనం. చూడండి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నెంబర్ ఆఫ్ ఎస్. వాడు ఒక్క నెంబర్ ఆఫ్ ఎస్ అడిగాడు. నేను మీకు ఒకసారి చెప్పాను, నెంబర్ ఆఫ్ ఎస్ అనేది షార్ట్ కట్ మెథడ్లో చేసేయచ్చు. ఇక్కడ కాయిన్ అడిగాడా మనకి చూసుకోండి, డైస్ అడిగాడా చూసుకోవాలి. ఇక్కడ మనకి కాయిన్స్ ఉన్నాయి, రెండు కాయిన్స్ ఉన్నాయి కదా. కాయిన్కి ఫేస్లు ముఖాలు ఏంటంటే రెండు, గుర్తుపెట్టుకుని టూ. ఎన్ని కాయిన్స్ అంటే టూ కాయిన్స్. ఇవేమో ముఖాలు, కాయిన్స్కి యొక్క ముఖాలు రెండు, faces divided by to the power of to the power two. Two అంటే ఏంటి? ఈ టూ ఎందుకు వేసాము? కాయిన్స్ ఎన్నో వేసాము కాబట్టి ఎన్ని అయింది చూడండి ఇక్కడ, that is equal four. Answer four, number of S is equal four. అవునా కాదా చూద్దాం ఇప్పుడు. చూడండి ఒకసారి ఏంటిది నెంబర్ ఆఫ్ ఎస్ అనేది ఫోర్. సింపులే కాబట్టి చేద్దాం. రెండు కాయిన్స్ నేను ఎగరవేసినప్పుడు రెండు నాకు హెడ్లు పడవచ్చు, రెండు హెచ్హెచ్ పడవచ్చు, బొమ్మ బొమ్మ, లేదా రెండు టైల్స్ పడవచ్చు, లేదా ఒక హెడ్ ఒక టైల్, లేదా ఒక టైలు ఒక హెడ్, ఇలా పడవచ్చు. సో చూడండి మొత్తం ఎన్ని వచ్చినాయో, ఇవి మొత్తము ఫోర్. సో సాధ్యమయ్యే పర్యవసానాలు, సాధ్యమయ్యే మొత్తం ఘటనల సంఖ్య అని అడిగాడు. సో అంటే నెంబర్ ఆఫ్ ఎస్ మనకు కనుక్కోమన్నాడు. నెంబర్ ఆఫ్ ఎస్ అంటే నేను చెప్పాను కదా, ఈజీగా షార్ట్ కట్ మెథడ్లో చేసేయచ్చు. కాయిన్కి రెండు ఫేసెస్ ఉంటాయి, రెండు two to the power of coins ఎన్ని, టూ కాయిన్స్ కాబట్టి ఫోర్ ఆన్సర్. సో ఎట్లా ఫోర్ అంటే దీని మూలాన ఎంత త్రీ ఇచ్చినప్పుడు మనం వేయలేం, ఫోర్ ఇచ్చినప్పుడు వేయలేం కాబట్టి షార్ట్ కట్ మీద గుర్తుపెట్టుకోండి. సో నెంబర్ ఆఫ్ ఎస్ అంటే ఇది పర్యవసానాలు అంటే సాధ్యమయ్యే మొత్తం అనమాట. సాధ్యమయ్యే అంటే మొత్తం పర్యవసానాలు. అట్లా కాకుండా మనకి హెడ్ అనో ట్రైల్ అని అడిగితే అది నెంబర్ ఆఫ్ ఈ అవుతుంది. సో కాబట్టి number of S is equal four. So answer is four. ఎక్కడ ఉంది four? Option B. So answer is option B. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం, ఇది కూడాను ఎయిత్ క్లాస్ పెట్టే. ఒక పాచికను దొర్లించినప్పుడు, ఒక డైస్ని మనం దొర్లించినప్పుడు దాని ముఖంపై ప్రధాన సంఖ్య ప్రైమ్ నెంబర్ వచ్చు సంభావ్యత ఎంత? సంభావ్యత కావాలి. సో నేను ఇక్కడ మీకు ఏం చెప్పాను, ప్రాబబిలిటీ సంభావ్యత is equal to number of E by number of S. ఇదే ఫార్ములా ఇక్కడ గుర్తుపెట్టుకోండి. రాస్తున్నాను, probability is equal to number of E by number of S, number of S. ఓకేనా? ఇది. సో ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ ఈ అంటే ఏమంటాడు, నేను ఒక పాచికను ఎగరవేసినప్పుడు నాకు ప్రధాన సంఖ్య రావాలి, ప్రైమ్ నెంబర్ రావాలి అంటాడు. సో అదే నెంబర్ ఆఫ్ ఈ. చూడండి ఒకసారి, number of E is equal to అనుకూలించే ఘటనల సంఖ్య అంటే ప్రధాన సంఖ్య రావడానికి ఏమొస్తుంది? ప్రధాన సంఖ్య టూ పడవచ్చు నాకు, త్రీ పడవచ్చు, ఫైవ్ పడవచ్చు. సో మనకి త్రీ ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి మూడు ఛాన్సెస్ ఉంది నాకు అనుకూలించే ఘటనలు. Number of E is equal three, ఈ మూడు ప్రధాన సంఖ్యలే. పాచిక మీద one two three four five six ఆరు ముఖాలు ఉంటాయి కదా ఒక పాచికని ఎగరవేసినప్పుడు డైస్. సో కాబట్టి ఆ ఆరులో నాకు ప్రైమ్ నెంబర్ ప్రధాన సంఖ్య రావడానికి త్రీ అవకాశాలు ఉన్నాయి, మూడు అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నెంబర్ ఆఫ్ ఎస్ అనేది నేను షార్ట్ కట్ మెథడ్ చెప్పేశాను. నెంబర్ ఆఫ్ ఎస్ అంటే డైస్కి మనకి ఎన్ని ముఖాలు ఉన్నాయి, ఎన్ని ఫేస్లు ఉన్నాయి అంటే సిక్స్ ఫేసెస్ గుర్తుపెట్టుకోండి. టు the power of ఎన్ని డైస్లు, six to the power of one. ఇదే షార్ట్ కట్ మెథడ్. ఎన్ని ఫేసులు ఉన్నాయో టు the power of అన్ని డైస్ ఎన్ని వచ్చినాయి ఇప్పుడు మనకి six. That is equal to number of S is equal six, number of E is equal to three. ఇప్పుడు మనకేంటిది, probability is equal to number of E by number of S. ఇదే కదా. నెంబర్ ఆఫ్ ఈ అంటే ఎంత, three. Three divided by six is equal to one by two. So మనకి ఇక్కడ సంభావ్యత is equal to one by two. So one by two అంటే ఏంటి, option A. So answer is option A. ఓకేనా?
సో ఇలా మనకి ఈజీగా చేసేయచ్చు. మనకేమంటాడు, ప్రధాన సంఖ్య రావడానికి, ప్రైమ్ నెంబర్ రావడానికి ఒక డైస్ని నేను ఎగరవేసినప్పుడు వచ్చే సంభావ్యత ప్రాబబిలిటీ ఎంత అంటాడు. Number of E divided by number of S అంటే ఈ అంటేనేమో త్రీ డివైడెడ్ బై సిక్స్ అంటే one by two. So answer is one by two అంటే ఆప్షన్ ఏ. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లం కూడా ఎయిత్ క్లాస్లోది. ఒక పాచికను దొర్లించినప్పుడు దాని ముఖంపై ప్రధాన సంఖ్య రాకపోవడానికి సంభావ్యత ఎంత అన్నాడు. సో అంటే ప్రధాన సంఖ్య ప్రైమ్ నెంబర్ రాకుండా ఉండాలంటే మొత్తం మనకుంది one two three four five six numbers. So దాంట్లో నెంబర్ ఆఫ్ ఈ ప్రధాన సంఖ్య రాకపోవడానికి సంభావ్యతలు ఏమున్నాయి? వన్ అనేది ప్రధాన సంఖ్య కాదు, టూ ప్రధాన సంఖ్య, త్రీ ప్రధాన సంఖ్య, ఫోర్ ప్రధాన సంఖ్య కాదు, సిక్స్ ప్రధాన సంఖ్య కాదు. సో మనకి ఇక్కడ ఛాన్సెస్ ఎన్ని ఉన్నాయి? ప్రధాన సంఖ్య కాకుండా ఉండడానికి మూడు ఛాన్సెస్ ఉన్నాయి, వన్ ఫోర్ సిక్స్. ఓకేనా? Number of S is equal to number of S అంటే చెప్పా కదా, నెంబర్ ఆఫ్ ఎస్ అంటే పాచిక యొక్క ముఖాలు six to the power of one, six to the power of one అంటే సిక్స్. ఇది మాత్రం షార్ట్ కట్ మెథడ్ ఇక్కడ వరకు నెంబర్ ఆఫ్ ఎస్. ఓకేనా? సో కాబట్టి probability is equal to number of E by number of S. Number of E అంటే చూడండి, number of E by number of S. Number of E ఏమో త్రీ డివైడెడ్ బై సిక్స్ అంటే one by two. So answer is one by two. One by two అంటే ఆప్షన్ ఏ. ఓకేనా? సో కాబట్టి ఇలా మనం సంభావ్యతని చాలా ఈజీగా చేసేయచ్చు. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. చూడండి నెక్స్ట్ ఫిఫ్త్ ప్రాబ్లం చూడండి. ఒక పాచికను దొర్లించినప్పుడు దాని ముఖంపై ఐదు కన్నా పెద్ద సంఖ్య వచ్చుటకు సంభావ్యత ఎంత? ఐదు కంటే పెద్ద సంఖ్య రావడానికి సంభావ్యత అని అడిగాడు. సో మనకు ఉండేది ఆరు నెంబర్లే కాబట్టి చూడండి ఒకసారి, number of E is equal to మనకి ఛాన్సెస్ ఏంటి? అనుకూలించే ఘటనలు ఒకటే, ఇంకా ఐదు కంటే పెద్ద నెంబర్ ఒకటే, సిక్స్ ఒకటే. So number of E is equal to one. Number of S అనేది మనకి షార్ట్ కట్ మెథడ్ ఉంది, చెప్పేశాను. పాచికకి ఆరు ముఖాలు ఉంటాయి, టు the power of పాచికలు ఒకటి, that is equal six అయిపోయింది. నెంబర్ ఆఫ్ ఎస్ వచ్చేసింది, నెంబర్ ఆఫ్ ఈ వచ్చేసింది. Probability is equal to number of E by number of S. Number of E ఏమో one, number of S six, one by six. One by six అంటే ఆప్షన్ సి. ఓకేనా? సో ఇలా మనకి మనకి సంభావ్యతలో ఉన్నటువంటి ప్రాబ్లమ్ని మనం చాలా ఈజీగా చేసేయచ్చు. ఓకేనా? సో ఇలా మనం part-1 కంప్లీట్ చేసుకుందాం. ప్రతి పార్ట్లోనూ ఫైవ్ ఫైవ్ ప్రాబ్లమ్స్ని కంప్లీట్ చేద్దాం. ఓకేనా? సో మనకి ఈ సంభావ్యతలో మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఒకటికి రెండు సార్లు మన వీడియోని చూడండి. ప్రకాష్ అన్న యాప్లో డిఎస్సికి సంబంధించినవి అన్నీ కూడాను నేను మీకు ఒక గ్రూప్గా ఫామ్ చేస్తున్నాను. దాంట్లో మీ అందరూ కూడాను ఇది ఫాలోఅప్ చేయండి. ఫస్ట్ ఇది చాలామంది అడిగారు ప్రాబబిలిటీ కాబట్టి ఈ చాప్టర్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది సంభావ్యత, ప్రాబబిలిటీ. సో దీంట్లో ఎయిత్ క్లాసు టెన్త్ క్లాస్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను చెప్పేస్తాను. Okay, thank you. Next part టూలో కలుసుకుందాం.